Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో అయితే శుక్రవారం అలానే శనివారం వ్లాగ్ని అయితే షేర్ చేశాను. టూ డేస్ వ్లాగ్ కలిపి వన్ డే వ్లాగ్గా అయితే షేర్ చేశాను. అలానే ఈరోజు వీడియోలో నేను శనివారం కోసం శుక్రవారం ఏ విధంగా ఇల్లు అది క్లీన్ చేసి పెట్టుకుంటాను ఏంటనేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను. అలానే ఈరోజు వీడియోలో కుకింగ్ అలానే క్లీనింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూస్గా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చివరిలో ఒక లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలానే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడైతే మధ్యాహ్నం భోజనం అది అయిపోయిన తర్వాత ఇంకా పప్పు అయితే నానబెట్టుకుంటున్నాను. అంటే శుక్రవారం నానబెట్టను, ఆ రోజుకైతే పప్పు అయిపోయింది అనమాట. నెక్స్ట్ డే టిఫిన్ కోసం అని చెప్పి ఇంక ఇక్కడ ఇడ్లీకి అయితే పెట్టాను అనమాట నానబెట్టి. ఇంకా పప్పు అది నానబెట్టేసిన తర్వాత ఇల్లు అదంతా మాపింగ్ అయితే చెయ్యాలి. ఇంకా ఇల్లు అయితే చూస్తున్నారు కదా, బొమ్మలతో వీటితో అయితే నిండిపోయింది. వీటన్నింటినీ ఎత్తిపెట్టేసి ఇల్లు అది క్లీన్ చేసి మాపింగ్ అయితే చేసుకుంటాను. వీడియోని అయితే చూస్తూ ఉండండి, మ్యూజిక్ అయితే యాడ్ చేసేస్తాను. ఇంకా ఇల్లంతా మాపింగ్ అయితే పెట్టేశాను. మాపింగ్ నేను స్టార్ట్ చేసినప్పటికే త్రీ థర్టీ అయిపోయింది అనమాట. కంప్లీట్ అవుతాడికి ఫోర్ థర్టీ అరౌండ్ ఫైవ్ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే మా బాబుకి పాలు అలానే నాకు టీ అయితే పెట్టుకున్నాము. ఇంక ఇక్కడ పాలుపై మేగడైతే కలెక్ట్ చేస్తున్నాను కదా, దాన్ని అయితే వేరే బాక్స్లో తీసి ఇంకా మా బాబుకి పాలు నాకు టీ అయితే పెట్టేశాను. ఇంకా టీ అది తాగిన తర్వాత ఒక video editing and voice over ఉండేదనమాట. అది ఇచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ పప్పు అయితే చూ నానబెట్టాను కదా, దాన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇది గుల్లుపప్పు కనుక కడగవసరం లేదనమాట. ఇంకా డైరెక్ట్ మిక్సీ పట్టేసి బయట ఇంకా మాపింగ్ అది చేయలేదు. అలానే బయట అది కడిగేసి ముగ్గు అయితే పెట్టాలి. ఇంక ఇది రుబ్బీస్ అయితే మాపింగ్ అది బయట అయితే పెట్టుకుంటాను. ఇంకా బయట మెట్లు వరండాలాగా ఉందనమాట. అవన్నీ మాపింగ్ అది చేసి బయట ఇంకా కింద అది కడిగేసాను అనమాట. కడిగేసి మొక్కలకి అది వాటర్ వేసి ముగ్గు పెట్టేశాను. ఇంక ఇదంతా అవతాడికి సిక్స్ థర్టీ అయిపోయింది అనమాట. బయట వెలుతురుగా ఉంది కానీ సిక్స్ థర్టీ అయిపోయింది టైము. ఇంకా తర్వాత ఇంట్లోకి వచ్చి అయితే ఆ రోజు నైట్ డిన్నర్లోకి అయితే tamato అలానే కొత్తిమీర పచ్చడి చేద్దామని అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ టమాటోస్ అవన్నీ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. టమాటోస్ అలానే గ్రీన్ చిల్లీ అలానే వెల్లుల్లి అలానే ఒక కట్ట కొత్తిమీరని ఇవైతే కట్ చేసి అయితే పెట్టుకుంటున్నాను.
ఈ tamato కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో కూడా ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా బాగా వేడయ్యాక అందులో కొద్దిగా శనగపప్పు, అలానే కొద్దిగా మినప్పప్పు, అలానే కొద్దిగా జీలకర్ర, అలానే పల్లీలని యాడ్ చేసుకొని వాటిని ఒక టూ మినిట్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వాటిలో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అలానే వెల్లుల్లిని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ tamato కొత్తిమీర పచ్చడి నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి ఎవరైనా ట్రై చేయాలంటే ఈ విధంగా ట్రై చేయండి. అన్నంలోకి కానీ అలానే టిఫిన్స్, దోశ, ఇడ్లీ ఇలా దేంట్లోకైనా బాగుంటుంది. మేమైతే నైటు రైస్లోకి అయితే తిన్నాము. నెక్స్ట్ మార్నింగ్ అయితే ఇడ్లీలోకి అయితే తిన్నామన్నమాట. చాలా బాగుండేది. ఇంక ఇవి కొద్దిగా సాఫ్ట్ అయ్యాక దాంట్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇది ఇంకా బాగా దగ్గరగా మగ్గేసి ఫ్రై అయినట్టు ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి అయితే బాగా మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా మగ్గి ప్యాన్ నుండి సపరేట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ అలానే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని అయితే నేను ఇక్కడ మెత్తటి పేస్ట్లో అయితే మిక్సీ చేసుకున్నాను. మీరు కావాలంటే కొద్దిగా కచ్చా పచ్చగా కూడా పేస్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్యూర్ పేస్ట్లో అయితే చేస్తాను అనమాట. చేసి ఇంకా దీన్ని వేరే బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. దీనికి ఇంకా తాలింపు అయితే పెట్టాలి. నేను ఇంక ఇక్కడైతే తాలింపు కోసం కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడయ్యాక దాంట్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు అయితే యాడ్ చేసుకున్నాను. అలానే కొద్దిగా కరివేపాకును అయితే యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఆ పచ్చడిలో పచ్చిమిర్చి వేసాం కదా, అదే సరిపోయింది అనమాట కారం అది. అందుకే నేను ఎండుమిర్చిని అయితే యాడ్ చేయలేదు. ఇంకా తాలింపుని అయితే ఈ పచ్చడిలో యాడ్ చేసుకొని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నిజంగా ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. రైస్లోకి కానీ టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత అయితే మా హస్బెండ్ సడన్గా ఈ cooler అయితే తీసుకొని వచ్చారనమాట. అంటే కొంటాం అనుకున్నాం కానీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ పోతే కొందాం అనుకున్నాము. కాకపోతే ఆ రోజు బాగా వేడిగా ఉందని చెప్పి నైటే మాకు ఇక్కడ స్టోర్ ఉంటుంది, లాస్ట్ టైం చూపించాను కదా, ఇంకా అక్కడికి వెళ్ళి అయితే తీసుకొని వస్తారనమాట. ఇంకా తర్వాత cooler అది ఓపెనింగ్ అది చేసిన తర్వాత ఇంక ఇక్కడ దోసకాయ అయితే కట్ చేసుకొని తిన్నామన్నమాట. ఆ తర్వాత అయితే డిన్నర్ అది చేస్తాము. చేసిన తర్వాత ఇంక ఇదంతా క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ కిచెన్ ఇదంతా సామాన్లు ఉన్నాయి కదా, వాటిని తీసి గ్యాస్ స్టవ్ అదైతే నైటే క్లీన్ చేసుకుంటాను డైలీ ఉన్ని. ఇంక ఇక్కడ వాటన్నింటినీ శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే పెరుగు అయితే కొద్దిగా ఉంది, దాంట్లోనే కొద్దిగా పాలు వేసి అయితే కలిపేసి తోడేసి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా వీడియోని అయితే చూస్తూ ఉండండి కంటిన్యూస్గా.
నైట్ ఈ విధంగా కిచెన్ అది అంతా క్లీన్ చేస్తాను. ఇంకా పడుకుని పోయిన తర్వాత ఇంకా సాటర్డే నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అవుతుంది వీడియో, చూస్తూ ఉండండి. ఇదిగోండి ఇంకా సాటర్డే మార్నింగ్ అనమాట. ఇది ఫైవ్ థర్టీకి లేసాను. వెలుతురుగా ఉంది, చూస్తున్నారు కదా బయట. ఫైవ్ థర్టీకే తెల్లగా అయిపోతుంది అనమాట. ఇంకా ఫైవ్ థర్టీకి లేసాను అనమాట. ప్రశాంతంగా ఉంది సౌండ్స్ తోటి ఆర్ట్ తోటి. ఇంకా తర్వాత పూజకి గట్ట ఇంకా రెడీ చేసుకోవాలి. స్నానం అది చేసి ఇల్లు అదంతా క్లీన్ చేస్తాను అనమాట. క్లీన్ చేసి దేవుడి దగ్గర అయితే మళ్ళీ ముందు రోజు మాపింగ్ చేసిన ఆ రోజు మళ్ళీ మాపింగ్ చేస్తాను అనమాట. సాటర్డే కిచెను అలానే దేవుడు ఆ ప్లేస్లోని ఇంకా క్లీన్ చేసి ఇంకా దేవుడి సామాన్లు అవి అయితే తోమేశాను. తోమేసిన తర్వాత ఇంకా పూలు అయితే మాకు ఇక్కడ అసలు యాక్చువల్గా దొరకవు, కానీ ఇప్పుడు అప్పుడప్పుడు దొరుకుతున్నాయి అనమాట. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే బంతి పూలు దొ ఎక్కడో మార్కెట్లో దొరికాయని చెప్పి అయితే తీసుకొని వచ్చారు. ఇంకా వాటిని అయితే పెట్టేసి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ పూజది అయిపోయిన తర్వాత అయితే టీ అయితే పెట్టుకుంటున్నాను. టీ పెట్టేసి అయితే నా కోసం అయితే టీ అయితే పెట్టుకొని తాగేస్తున్నాను అనమాట ఇక్కడ.
ఇంకా తర్వాత అయితే ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా ఇడ్లీ పాత్రలో అయితే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా టిప్స్ చెప్పే వీడియోలో, ఇంక ఈ విధంగా కొద్దిగా చింతపండు వేసుకుంటే పాత్ర నల్లగా అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇంకా వాటర్ వేసి కొద్దిగా చింతపండు వేసి దాన్ని అయితే స్టవ్ మీద పెట్టేసాను అనమాట. అది మరుగుతాయి. ఈలోపు ఇంకా నాకు ఎంత కావాలో అంత పిండిని అయితే తీసుకున్నాను. తీసుకొని దీంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకా ఇడ్లీ ప్లేట్స్లో అయితే వేసి అయితే ఇంకా దాంట్లో అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంక ఇడ్లీలోకి చట్నీ అయితే పల్లీ చట్నీ అయితే చేశాను. అలానే నైట్ అయితే టొమాటో కొత్తిమీర పచ్చడి చేశాను కదా, అది ఉందనమాట. ఈ పచ్చడి నిజంగా ఇడ్లీతో ఎక్సలెంట్ ఉండేది. నైట్ రైస్లో కూడా చాలా బాగుండేది అనమాట. ఇంకా ఈ విధంగా ఈరోజు ఇడ్లీతో అయితే పల్లీ చట్నీ అలానే కొత్తిమీర టొమాటో పచ్చడితో అయితే తినేసాము. ఇంకా ఇక్కడైతే పాలు అనమాట. ఇవి పాలు ఈ విధంగా బాటిల్లో తీసుకొస్తున్నారు. ఇవి లాస్ట్ ఒకసారి తెచ్చినప్పుడు చీమల్లాగా మీద అనిపించాయి, అందుకని చెప్పి ఈ విధంగా వడకట్టేసి అయితే తీసుకుంటున్నాను. వీటిని కూడా పెట్టి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా చట్నీకి అయినవి గిన్నెలు అవి ఉన్నాయన్నమాట. ఇడ్లీ అయ్యే లోపల ఈ గిన్నెలన్నింటినీ క్లీన్ చేసేస్తున్నాను. మళ్ళీ ఇడ్లీ అయ్యాక వాటిని క్లీన్ చేయాలి. ఇంకా ఈ ఇడ్లీ కూడా అయిపోయింది. ఈ పై ప్లేట్ వచ్చినట్టు కింద ప్లేట్ రావు అనమాట. అంటే పై ప్లేట్లో ఆవిరిలాగా చుక్కల్లాగా కింద ప్లేట్ మీద పడి ఈ విధంగా అయిపోతున్నాయి ఇడ్లీలు. ఇంక ఈ విధంగా ఇడ్లీలు అయితే చేస్తాను. ఇంకా వీటిని తీసేసి ఇప్పుడు తినాలన్నమాట. పల్లీ చట్నీ అలానే రోటి పచ్చడితో అయితే, రోటి పచ్చడి కాదు కొత్తిమీర పచ్చడితో.
ఇంకా సాటర్డే మధ్యాహ్నం లంచ్లోకి అయితే సాంబార్ అలానే కాలీఫ్లవర్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా సాంబార్కి అయితే ఈ విధంగా పప్పు అయితే నానబెట్టేసి ముందు పెట్టేస్తే ఒక త్రీ విజిల్స్ వేస్తే సరిపోతుంది. ఇంకా సాంబార్లోకి అయితే బెండకాయ అలానే ఉల్లిపాయ క్యారెట్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే పప్పు అయితే ఈ విధంగా ఉడకబెట్టేసాను అనమాట. ఈ విధంగా త్రీ విజిల్స్ వేస్తే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో క్యారెట్ అలానే బెండకాయ ఉల్లిపాయ వేసి ఇంకొక టూ విజిల్స్ అయితే వేసాను. ఇవి మంచిగా ఉడుకుతాయి అనమాట. ఈలోపు ఇంకా కాలీఫ్లవర్ని అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంక ఇవి కూడా టూ విజిల్స్ వచ్చేసాయి అనమాట. ఇంక ఇటువైపు అయితే కాలీఫ్లవర్ కూడా ఫ్రై అది చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా రెసిపీస్ అయితే ఏమి ఫుల్ డీటెయిల్స్గా అయితే చూపించలేదు, నార్మల్గా అయితే చూపించేస్తున్నాను. ఇంక ఇక్కడ బెండకాయ అవి చూసారు కదా, మంచిగా ఉడికిపోయేవి. ఇంకా దాంట్లో చింతపండు రసం, సాంబార్ పౌడర్ అంతా వేసి బాగా మరిగించి తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ కాలీఫ్లవర్ ఫ్రై కూడా అయిపోయింది, వంట అది అయిపోయింది అనమాట. ఇంకా కిచెన్ చూసారు కదా ఎలాగుందో, ఇదంతటిని ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇంక ఇవైతే లైజాల్ వైప్స్ అనమాట. మనం ఏవో వేరేవేవో కొనేటప్పుడు ఇది ఫ్రీ ఇచ్చారనమాట. యాక్చువల్గా వీటి మీద అయితే కారు అలానే ఏవైనా గ్లాసెస్ అవి క్లీన్ చేసుకోవడానికని అయితే చూపిస్తున్నారు. నేనైతే మాది గ్లాస్దే కదండి స్టవ్, అందుకని చెప్పి దాన్ని క్లీన్ చేద్దామని చెప్పి అయితే దీన్ని అయితే తీసుకొని క్లీన్ చేస్తున్నాను. నిజంగా చాలా నీట్గా వచ్చిందనమాట. ఇంకా ఈ విధంగా అయితే లంచ్ అది ప్రిపేర్ అయిపోయిన తర్వాత నీట్గా క్లీన్ చేస్తాను అనమాట. చూస్తున్నారు కదా, స్టవ్ మంచిగా మెరిసిపోతుంది. ఇంకా ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you on next video.